దేవుని నామముకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ 26వ లెసన్ నేర్చుకుందాం. అయితే మనం నిన్న మొన్న ఏం మొదలు పెట్టాము అంటే continuation of the spirit as the receiving organ. హృదయమేమో దేవుని ప్రేమించటానికి, ఆత్మనేమో దేవుని రిసీవ్ చేసుకోవటానికి, దేవుని కంటెంట్ కమ్యూనికేషన్ కాంటాక్ట్ చేయటానికి కొరకు మూడు సీలు గుర్తుపెట్టుకోవాలి. స్పిరిట్ మనకెందుకు ఇవ్వబడ్డది అని అంటే దేవుణ్ణి కాంటాక్ట్ చేయటానికి, కంటైన్ చేయటానికి, కమ్యూన్ చేయటానికి కొరకు మనకు స్పిరిట్ ఇవ్వబడ్డది. హార్ట్ ఎందుకు ఇవ్వబడ్డది? దేవుని ప్రేమించుటకు, విశ్వసించుటకు ఇవ్వబడ్డది. దాని కంటిన్యూయేషన్ చూద్దాం ఇవాళ. మనము పోగొట్టుకున్న ఆత్మయే గాక ఇంకా సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ అన్క్రియేటెడ్ స్పిరిట్ తో కూడా లేచాము. రక్షణ పొందినప్పుడు మనం పోగొట్టుకున్న ఆత్మ మాత్రమే కాకుండా కరెంట్ షాక్ కొట్టినట్టుగా స్పిరిట్ టచ్ అవ్వగానే డెడ్ స్పిరిట్ అలైవ్ అయింది. డెడ్ స్పిరిట్ అలైవ్ అయ్యి మనది ఏమైంది? మన స్పిరిట్ మనకే కాకుండా, క్రియేటెడ్ స్పిరిటే కాకుండా దేవునిది స్వయం సంభూతమైన ఆత్మ, అన్క్రియేటెడ్ స్పిరిట్ కూడా మనలో పెట్టి లేపాడు. అదే క్రీస్తుతో కూడా లేపటం అంటే అది అని నేర్చుకున్నాం. అంతేకాకుండా మన స్పిరిట్ లో ఇప్పుడు ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ ఎల్లప్పటికీ నివసించుటకు మన యొద్ద మనలోనికి వచ్చాడు. ఎన్ని బెనిఫిట్స్ అంటే ఎంజాయ్ చేయాలి ఇవంతే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది లైఫ్. ఈ లెసన్స్ విన్నాక లైఫే టోటల్ చేంజ్ వచ్చిందా, నిశ్చింతగా బ్రతుకుతున్నామా అనిపిస్తుంది. ఏంటి అని అంటే మనము అవ్వాదాం పాపం చేసినప్పుడు ఆత్మ చచ్చిపోయింది, స్పిరిట్ లేకుండా వెళ్ళిపోయింది. ఎప్పుడైతే మనము నూతన జన్మ పొందామో కరెంట్ షాక్ కొట్టినట్టు మన స్పిరిట్ లోకి స్పిరిట్ వచ్చేసింది. అప్పుడు ఇది అలైవ్ అయింది, రీజనరేట్ అయింది. ఇది రీజనరేట్ అవ్వటమే కాకుండా, యాక్టివేట్ అవ్వటమే కాకుండా, దీన్ని ఇది యాక్టివేట్ అవ్వటమే కాకుండా extra self existing spirit of God, దేవుని దైవ ఆత్మ మనలోని కూడా వచ్చింది. This is created spirit, ఇది సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ స్పిరిట్, అది కూడా వచ్చి దాంతో లేపాడు. అంటే అది క్రీస్తు రూపంలో మనకు వచ్చి లేపాడు. అది సెకండ్ బెనిఫిట్. చచ్చిన దాన్ని లేపటం ఫస్ట్, రియాక్టివేట్ చేయటం. రెండవది ఏంటంటే తన ఆత్మను మనలో పెట్టి క్రీస్తు రూపంలో మనం పెట్టడం ఒకటి. మూడవది ఏంటంటే ఎల్లప్పుడూ మనలో నివసించుట కొరకు ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ ని పెట్టాడు. సో ఏ స్పిరిట్ లో ఏమేమి ఎలిమెంట్స్ ఉన్నాయో గత క్లాసుల్లో చెప్పాను. అన్ని పనులు చేయగలిగిన స్పిరిట్, సెల్ఫ్ సఫిషియెంట్ స్పిరిట్ మనలో పెట్టాడు, ఎల్లప్పుడూ మనలో నివసించుట. అది థర్డ్ బెనిఫిట్.
అంతే, మన స్పిరిట్ లో ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ నివసిస్తుంది. Now it's dwelling in us, మనలో నివసిస్తూ ఉంది. మనము రక్షణ పొందినప్పుడు దేవుడు మన ఆత్మను, అంటే మన హృదయమును కూడా ఆత్మను కూడా పునరుజ్జీవింపజేయటము, రియాక్టివేట్ చేయటమే కాకుండా తన సొంత ఆత్మను కూడా మనలో ఉంచాడు అన్నది ఎఫెసి మనకు యెహెజ్కేలు 36:26, 27లో పదే పదే చూస్తున్నాం మనము. యెహెజ్కేలు 36లో వాళ్ళ కొత్త నిబంధనలో ఉన్నది, అది మనకు కూడా ఉంది. యెహెజ్కేలు 36:26లో నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ అందు ఉంచి, నా ఆత్మను మీ అందుంచి. రియాక్టివేట్ చేయటమేమో మీ ఆత్మను మీకు రియాక్టివేట్ చేశాను, తిరిగి లేపేటప్పుడు ఏం చేశానంటే నా ఆత్మను మీ అందు ఉంచి ఎక్స్ట్రా, అది రెండవది. నూతన హృదయము, తర్వాత మీకు ఇచ్చే నూతన స్వభావము ఆత్మ ద్వారా మనకు కలుగుతుంది. అయితే 27వ వచనం కూడా, 26, 27 రెండు వచనాలు చదవాలి అక్కడ. 27లోనేమో నా ఆత్మను మీ అందించి నా కట్టెలను అనుసరించి వారిగా నా విధులను గైకొన్న వారిని మిమ్మల్ని చేసేదను. This is the promise. యోహాను సువార్త 14:17. ఇప్పుడు కొత్త నిబంధనలోకి వద్దాం. అది పాత నిబంధనలో చెప్పింది. యోహాను సువార్త 14వ అధ్యాయంలో 17వ వచనంలో మనకు చెప్తున్నటువంటిది ఏంటి? 14:17, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. హల్లెలూయా. మీతో ఉండును, నివసించును, మీలో ఉండును. మనలోనికి ఆయన ఆత్మ వస్తుంది. ఇంత గొప్ప దేవుని ఆత్మ మనలో పెట్టుకొని మనం ఏం జీవితం జీవించాము ఇంతకాలము, ఈ అవేర్నెస్ లేకుండా బతికామే అనిపిస్తుంది. అట్లీస్ట్ మనము ఈ శరీరం విధించక ముందు, మరణించక ముందు ఈ సంగతి తెలిసినందుకైనా దేవునికి స్తోత్రము. తర్వాత రోమా 8:11లో మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతులలో నుంచి క్రీస్తును లేపింది తండ్రి. అయితే మృతులలో నుంచి లేపిన వాని ఆత్మ అంటే తండ్రి ఆత్మ మీలో నివసించిన ఎడల, చావునకులోనైన మీ శరీరమును కూడా మీలో నివసించిన తన ఆత్మ, దేవుని ఆత్మ ద్వారా మన ఆత్మ ద్వారానే మనము లేచేటట్టయితే నూతన ఆత్మ పెట్టేవాడు కాదు ఆయన మనకు, తన ఆత్మను మనకు పెట్టేవాడు కాదు, మనదే రియాక్టివేట్ చేసేవాడు. కానీ మనల్ని మృతులలో నుంచి లేపటానికి కొరకు తన ఆత్మను మనలో పెట్టాడు. యేసుక్రీస్తును మృతులలో నుంచి లేపిన సేమ్ ఆత్మ మనలో ఇన్స్టాల్ చేశాడు. కాబట్టి మృతులలో నుంచి మనం కూడా లేస్తాం. ఇది రోమా 8:11లో. ఇప్పుడు 3 రెఫరెన్స్లు చూసాం మనం. యెహెజ్కేలు 36:27లోనేమో నా ఆత్మను మీకు ఇస్తాను, నూతన హృదయం నూతన స్వభావం ఇస్తానని 26లో చెప్పి, 27లో నా ఆత్మను మీ యందు ఉంచుతాను అన్నాడు యెహెజ్కేలులో. యోహాను 14:17లోనేమో ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మన లోన ఇన్వెల్లింగ్ ఉన్నాడు. మూడవ రెఫరెన్స్ రోమా 8:11లో మృతులలో నుంచి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మన ఆత్మనే మనం లేపేటట్టయితే మన ఆత్మ ఉంది కదా ఇప్పుడు మనకు, కానీ అది లేపదు. ఆయన ఆత్మ మనలో ఉంటేనే లేపే శక్తి ఉంటది. అయితే ఈ 3 రెఫరెన్స్లు చాలా ముఖ్యమైనవి. ఇంత వండర్ఫుల్ స్పిరిట్ మన హ్యూమన్ స్పిరిట్ లో నివసించుతున్నాడు అన్నది ఎంత మంచి న్యూస్ మనకు. ఆయన ఆత్మ మనలో నివసించటం, ఇంత వండర్ఫుల్ పవర్ఫుల్ స్పిరిట్ మనలో నివసించుతున్నాడు. మన స్పిరిట్ ఏ హోలీ స్పిరిట్ కి రెసిడెన్స్. హల్లెలూయా. ఇంత గొప్ప దేవుని ఆత్మకు మన స్పిరిటే రెసిడెన్స్. మనం ఒక మంచి నివాస స్థలం వెతుకుతా ఉంటామండి. మంచి ఇల్లు, మంచి ఇంట్లో ఉండాలి, మంచి ఇంట్లో ఉండాలి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చూస్తుంటే ఇక్కడ హైదరాబాద్ అయితే అబ్బబ్బబ్బబ్బా ఏం అడ్వర్టైజ్మెంట్స్ అండి, ఏం అపార్ట్మెంట్స్ అండి. నివాస స్థలాలు, మనుషులకు నివాస స్థలాలు, వదిలిపెట్టిపోయే నివాస స్థలాలు వండర్ఫుల్ ఉంటున్నాయి. కానీ దేవునికి నివాస స్థలముగా ఆయన మన స్పిరిట్ కోరుకున్నాడండి. హల్లెలూయా. గాడ్స్ రెసిడెన్స్ ఏంటి అంటే మన స్పిరిట్, హ్యూమన్ స్పిరిట్. మనం ధన్యులం, మన స్పిరిట్ ని ఆయన రెసిడెన్స్ గా ఏర్పరచుకోవటము. అయితే మనది నిలయము ఎంత అద్భుతమైన ఆత్మనో చూడండి, మనకి ఎంత ఆశీర్వాదమో చూడండి, ఎంత ధన్యులమో చూడండి. మనము నివసించటానికి గొప్ప ఇల్లు కాదు, అది అవసరమే. దేవుడు మనలో నివసించటం అనేది గొప్ప సంగతి. మనం రక్షణ పొందిన నాటి నుండి మన మృతమైన ఆత్మ అది రియాక్టివేట్ అవటమే కాకుండా క్రీస్తును కలిగి నూతన పరచబడినది. అంటే దైవాత్మ కూడా మనలో యాడ్ అయింది. అంతేకాదు ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మనలో నివసిస్తున్నాడు. 3 బెనిఫిట్స్ చూసాము ఇప్పటికీ. 3 బెనిఫిట్స్.
ఇలాంటి మార్పు చెందిన వారము మనం ఇప్పుడు. మనం ఎంత చేంజ్డ్ చూడండి ఇప్పుడు. ఇంకా అంతేకాదు, మన ఆత్మ దేవుని ఆత్మతో ఏకమైపోయింది. హల్లెలూయా. మన ఆత్మ మరియు ప్రభువే ఆత్మ కనుక ఆయన జాయిన్ అయిపోయాము, టుగెదర్ యాజ్ వన్ స్పిరిట్ గా జాయిన్ అయిపోయాము. అదే కదా మొదటి కొరింథీ 6:17లో అటువలే ప్రభువుతో కలుసుకుని వాడు ప్రభువుతో ఏకాత్మ అయి ఉన్నాడు. హల్లెలూయా. 4 బెనిఫిట్స్ అండి చెప్పింది వాళ్ళ. ఈ మర్మాన్ని మానవుని ఏ పదములు కూడా చాలవు వర్ణించటానికి. ఇంత గొప్ప ఆశీర్వాదాలను వర్ణించటానికి మానవుని పదములు చాలవు. మరి ఇప్పుడు స్పిరిట్ యొక్క పర్పస్ ఏంటి, ఏ ఫంక్షన్ కొరకు మన స్పిరిట్ ఎందుకో తెలుసుకోవాలి. మరి మనము స్పిరిట్ ఫంక్షన్స్ తెలుసుకోవాలి, స్పిరిట్ యొక్క పర్పస్ తెలుసుకోవాలి. మొదట దేవుని కాంటాక్ట్ చేయటానికి, మనలో కంటెంట్ కలిగి ఉండటానికి కొరకు, కమ్యూన్ చేయటానికి కొరకు 3 C's గుర్తుపెట్టుకోమన్నాను. కాంటాక్ట్ చేయటానికి, కంటెంట్ చేయటానికి, కమ్యూన్ చేయటానికి, మాట్లాడుకోవటానికి, సహవాసం చేయటానికి. అయితే యోహాను సువార్త 4:26లో దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలనని తండ్రి కోరుచున్నాడు. ఇప్పుడు ఆయన వర్షిప్ చేయటానికి కూడా మనకు ఆత్మ కావాలి. తండ్రి ఆత్మ గనక తన్ను ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి గనక మనకు ఆత్మ అవసరమైంది తండ్రిని ఆరాధించటానికి. తండ్రిని వర్షిప్ చేయాలంటే ఆత్మే కావాలి మరి మనకు. మరియు దేవునితో సహవాసం చేయటం కంటే ముగ్గురితో, త్రిత్వంతో, మనలో ఉన్న త్రిత్వ దేవుని ఆత్మ ఉంది, వాటితో సహవాసం చేయాలన్నా, ఆరాధించాలన్నా, వారి కమ్యూన్ చేయాలన్నా, కంటెంట్ అన్నా, కాంటాక్ట్ అన్నా మనకు స్పిరిట్ ఇంత పని ఉందండి. స్పిరిట్కి స్పిరిట్ ఇన్ని పనులు చేసి పెడుతుంది మనకి. హృదయమేమో ప్రేమించే అవయవము, ఆత్మనేమో దేవునితో కాంటాక్ట్ చేసి దేవుణ్ణి పొందుకొని కమ్యూన్ చేసేది. దీని పని వేరే ఉంది, దాని పని వేరే ఉంది. హృదయము ప్రేమించటానికి, విశ్వసించటానికి, స్పిరిట్ ఏమో దేవుణ్ణి పొందుకోవటానికి, కాంటాక్ట్ చేయటానికి, కమ్యూన్ చేయటానికి, వర్షిప్ చేయటానికి హృదయం అది స్పిరిట్ ఉన్నది. మన ఆత్మతో మనం ప్రేమించలేము. చూడండి, ఇది హృదయం ప్రేమించి విశ్వసించటానికి, ఈ ఆత్మనేమో దేవుణ్ణి కాంటాక్ట్ చేసి కమ్యూన్ చేయటానికి, ఆయనను వర్షిప్ చేయటానికి ఉంది. దీంతో ప్రేమించలేము, దీంతో కాంటాక్ట్ చేయలేము.
దీని పని దీనిదే, దీని పని దీనిదే. కన్నుంది, చెవు ఉంది. కన్ను చూస్తుంది, చెవు వింటుంది. దీని పని ఇది చేయదు, దీని పని ఇది చేయదు. అలాగే దీని పని ఇది చేయలేదు, దీని పని ఇది చేయలేదు. ఇది ప్రేమించి విశ్వసించటానికే ఉన్నది, చేయబడ్డది. ఇదేమో దేవుని కాంటాక్ట్ చేయడానికి, కంటెంట్ చేయడానికి, కమ్యూన్ చేయడానికి, వర్షిప్ చేయడానికి ఉన్నది. అయితే హృదయము ఎవరిని ప్రేమిస్తుందో మన ఆత్మతో మనము ప్రేమించలేము కదా, కేవలం హృదయముతోనే మనం ప్రేమించగలం కదా, దీంతో ప్రేమించలేము. కానీ హృదయం ఎవరిని ప్రేమిస్తుందో వారిని మన ఆత్మ కాంటాక్ట్ చేసి పొందుకుంటుంది. ఇది ఎవరిని ప్రేమిస్తుందో ఇది వారిని పొందుకుంటుంది. అర్థమైందండి? హృదయం ఎవరిని ప్రేమిస్తుందో ఈ ఆత్మ వాళ్ళని కావాలని వాళ్ళని కోరుకొని పొందుకుంటుంది. అయితే ఒక సిస్టర్ ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తుంటుంటే, ఈ టైప్ ఆఫ్ లెసన్స్ చెప్తుంటుంటే, మరి ఏ మీటింగ్కి వెళ్ళారో ఏమో వాళ్ళు తెలియదు, ఆమె అనేదట పాస్టర్ గారితో, హృదయం ప్రేమిస్తే చాలదా, ఈ స్పిరిట్ ఏంటి, ఇంక ఈ స్పిరిట్ ఏంటి, ఇంకా హృదయం దేవుని ప్రేమిస్తే చాలదా అన్నదట. దాని గురించి మాట్లాడటం ఏమిటి, మళ్ళీ స్పిరిటో స్పిరిటో అని చెప్తున్నారు పాస్టర్ గారు, మీరు హృదయం దేవుని ప్రేమిస్తే చాలదా అన్నదట ఆవిడ. ఆమె ఏమనుకున్నదంటే హార్ట్ మరియు స్పిరిట్ పర్యాయ పదాలు అనుకుంది. హార్ట్ స్పిరిట్ రెండు ఒకటేనేమో అనుకుంటుంది ఆవిడ. అందుకని ఇదేంటి పాస్టర్ గారు హృదయం ప్రేమిస్తుంది చాలదా, మళ్ళీ ఏంటో స్పిరిట్ స్పిరిట్ అని చెప్పుకొస్తున్నారు అన్నదట మీటింగ్ లో వాక్యం విని. ఈ రకమైన మెసేజ్ విన్న ఆవిడ రాత్రంతా నిద్రపోలేదట. ఇది ఏంటి, ఇది ఒకటి చెప్తాడు ఆయన, కొత్తది చెప్తాడు, నేను ఎప్పుడు విన్నది చెప్తున్నాడు అని రాత్రంతా నిద్రపోకుండా ఆలోచిస్తా ఉందట ఆవిడ. మళ్ళీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కి మరి ఆ మీటింగ్ లో బ్రేక్ఫాస్ట్ టేబుల్కి వచ్చారు. టేబుల్ దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ పాస్టర్ గారిని ప్రశ్నించటం మొదలుపెట్టిందట. మన హృదయంతో దేవుణ్ణి ప్రేమిస్తే చాలదా, ఇంకా ఆత్మ గురించి ఎందుకు మీరు మాట్లాడి ఇన్ని సంగతులు ఏమేమో చెప్తున్నారు? ఆమె డౌట్ క్లియర్ అవ్వట్లేదు, నిద్ర పట్టలేదు. మళ్ళీ డైనింగ్ టేబుల్ బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గరకు వచ్చి పాస్టర్ గారిని అడుగుతుంది. అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారట, సారీ సిస్టర్, ఇదిగో నా బైబిల్ చూడండి, నా బైబిల్ చాలా బాగుంది కదా, మంచి బైబిల్, కొత్త బైబిల్ చాలా.
చూడండి సిస్టర్ ఎంత బాగుంది అన్నాడు. అప్పుడు ఆవిడ I love it అన్నట. చాలా చక్కగా ఉంది పాస్టర్ గారు మీ బైబిల్, I love it అన్నదట. అంటే అంత బాగుంది ఆ బైబిల్, ఆయనది కొత్త బైబిల్ తెచ్చుకున్నాడు, చాలా బాగుంది, చూడండి సిస్టర్ నా బైబిల్ చూడండి అంటే I love it pastor గారు అన్నదట. అయితే తీసుకోండి సిస్టర్, అంత ప్రేమిస్తే తీసుకోండి అన్నాడట. అంటే ఆ పాస్టర్ గారు అంటే అప్పుడు ఆవిడ చెయ్యి చాపి తీసుకోపోయిందంట. చెయ్యి చాపి తీసుకోపోతే ఆ పాస్టర్ గారు అన్నారట, అమ్మా నీ హృదయం కదా బైబిల్ని ప్రేమించింది, చెయ్యి ఎందుకు చాపుతున్నావు తీసుకోవటానికి? హృదయమే తీసుకోవాలి, ప్రేమించింది హృదయము, హృదయం తీసుకోవాలి, నీ చెయ్యి ఎందుకు చాపుతున్నావు బైబిల్ తీసుకోవటానికి అన్నాడట. అప్పుడు ఆవిడకి పాయింట్ అర్థమైంది. హృదయము ప్రేమించింది పొందుకోవటానికి చెయ్యి ఎట్లా అవసరమో అలాగే మన హృదయము దేవుణ్ణి ప్రేమించిన దేవుణ్ణి పొందుకోవటానికి ఒక ఆత్మ అవసరం మనకు. ఆత్మతో దేవుణ్ణి పొందుకుంటాము, కాంటాక్ట్ చేస్తాము, కంటెంట్ కలిగి ఉంటాము. హృదయం ప్రేమించినా పొందుకోవటానికి ఇంకొక అవయవం కావాలి. హృదయం బైబిల్ని ప్రేమించినా హృదయం వెళ్ళి తెచ్చుకోవట్లేదు, చెయ్యి వెళ్ళి తీసుకొస్తుంది. అట్లాగే హృదయం దేవుణ్ణి ప్రేమించిన ఆత్మ ఆయనను పొందుకోవాలి, కాంటాక్ట్ కలిగి ఉండాలి. అప్పుడు ఆవిడకి వెలిగింది దేవుణ్ణి పొందుకోవడం ఆత్మ అవసరం అని. అలాగే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర కూర్చున్నారు కదా, పాస్టర్ గారు అన్నారట, మీరు ఎంతో ప్రేమించే బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర, బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీద ఉంది కదా, అది మీ కడుపులోకి వెళ్ళాలి, చెయ్యి కదా దాన్ని అందించేది. కడుపు కోరుకుంటుంది, మంచి బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదకి వచ్చింది, కోరుకునేదేమో కడుపు. కానీ ఇప్పుడు మీ చెయ్యి తీసుకొని నోట్లో పెడితే అది కడుపులోకి పోతుంది. ఇంకొక అవయవం కావాలి మీకు. కడుపు ఈ మంచి బ్రేక్ఫాస్ట్ కోరింది కానీ కడుపు డైరెక్ట్ తీసుకోలేదు. మీ చెయ్యే బ్రేక్ఫాస్ట్ తీసి మీ నోట్లో పెట్టి కడుపుకు అందించాలి కదా. అదే విధంగా ప్రేమించేది హృదయమైన పొందుకునేది ఇంకొక ఆర్గన్, ఇంకొక అవయవం, దాని ద్వారానే పొందుకుంటుందని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారట ఆయన. ఆవిడకి అర్థం కాని పరిస్థితిని ఈయన ఇంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఏమి పొందుకోవటానికి ఏ అవయవం వాడాలో కూడా మనకు తెలుసును. ఒక్కొక్క అవయవం ఒక్కొక్కటి పొందుకుంటాం. ఆహారం పొందుకోవాలంటే మనకు నోరు అవసరం కడుపులోకి.
ఒక మంచి పాట వినాలి, మనలోకి రావాలి. అది నోరు కాదు ఇప్పుడు కావాల్సింది, మనకు చెవులు కావాలి. స్వరం పొందుకోవాలంటే చెవులు కావాలి, ఆహారం పొందుకోవాలంటే మూతి కావాలి, గాలి పొందుకోవాలంటే ముక్కు కావాలి, దృశ్యాలు పొందుకోవాలంటే కళ్ళు కావాలి. సో మంచి మంచి కలర్ఫుల్ సీనరీస్ చూడాలి అంటే మన కళ్ళు కావాలి. మరి ఇప్పుడు మనము మన దేవుని ప్రేమిస్తున్నాము, ఆయన పొందుకోవాలి. ఇప్పుడు పొందుకోవాలి అని అంటే ఏ అవయవం ద్వారా ఆయనను పొందుకోగలము? కళ్ళ, చెవుల, నోరా? కాదు కదా. ఆయనను పొందుకునే అవయవం అది ఉంది, దాని సెపరేట్ అవయవం ఉంది దానికి. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుణ్ణి పొందుకునే అవయవం వేరే ఉన్నది. దీని కొరకు ప్రత్యేకమైన ఆర్గన్, ఒక అవయవం దేవుడు సృజించాడు. Only one organ to receive and contact him. ఆయనను పొందుకోవటానికి, ఆయనతో కాంటాక్ట్ లో ఉండటానికి, కంటెంట్ కలిగి ఉండటానికి, కమ్యూన్ చేయటానికి ఒక స్పెషల్ ఆర్గన్ చేశాడు ఆయన. అదే ఆత్మ, మన హ్యూమన్ స్పిరిట్. సో కడుపు భౌతిక ఆహారం కొరకు ఎలా సృజించబడిందో, ఆత్మ మనలోనికి దేవుణ్ణి పొందుకోవటానికి ఆత్మ సృజించబడింది. దేవుణ్ణి పొందుకోవటానికి ఆత్మ సృజించబడింది. కానీ ఏదైనా పొందక ముందు అంటే మనకు ప్రేమ ఉండాలి. ప్రేమ ఉంటేనే అవి పొందుకుంటాం. మొదట ప్రేమ లేనిది, ఇష్టం లేనిది ఎవ్వరు కూడా పొందుకోరు, తీసుకోరు. బే నాకు ఇష్టం లేదంటారు. ఇప్పుడు టేబుల్ మీద కొంచెం ఫుడ్ పెడతాం, మనం తినం, అబ్బా నేను తిననండి అది అంటాం. ఇష్టం లేదు కాబట్టి దాన్ని పొందుకునే ప్రసక్తే లేదు అక్కడ. టేబుల్ మీద ఉన్న బ్రేక్ఫాస్ట్ మనకి ఇష్టం లేకపోతే అది మనము తినలేము. మనం I don't like it, I don't take it అంటాం. I don't like it, I don't take it. నేను తీసుకోను, నేను తినను, తీసుకున్నాన్ని అని చెప్తాం. అందుకే తీసుకోకముందు మన కడుపులో ఆకలి ఉండాలి. మనకు మంచి ఆకలి అయిందనుకోండి, ఇంకప్పుడు ఆవురు ఆవురమంట తింటాం మనం. అలాగే మొదట మనము ప్రభువును ప్రేమిస్తే ఆయనను పొందుకుంటాం. ఆవురు ఆవురమంట ఎప్పుడు మంచి వాక్యం దొరుకుద్దా, ఎవరి దగ్గర మంచి వాక్యం దొరుకుద్దా, ఏ మంచి పాటలు దొరుకుతాయా, అప్పుడు అవి విని మంచి ఆహారం కడుపు పొందుకున్నట్టు స్పిరిట్కి పొందుకుంటాము. కాంటాక్ట్ చేస్తాము, కమ్యూన్ చేస్తాము, దేవునితో సహవాసం చేస్తాము, ఎంజాయ్ చేస్తాం మంచి మంచి వాక్యాలు.
అందుకే హృదయం దేవుణ్ణి ప్రేమించటానికి, ఆత్మ ఆయనను పొందుకోవటానికి సృజించబడ్డాయి. ఎంత ప్రేమించినా ఆత్మ లేకపోతే ఆయన పొందుకోలేము. హృదయము నూతన పరచబడితే మనకు నూతనమైన శ్రద్ధ, ఇంట్రెస్ట్, నూతనమైన కోరిక దేవుని ప్రేమించటానికి కలుగుతుంది. మన హృదయం నూతన పరచబడాలి, అప్పుడు నూతనమైన శ్రద్ధ మనలో కలుగుతుంది ఆయన పొందుకోవాలని. ఆత్మను నూతన పరచటంలో మనకు కొత్త ఎబిలిటీ, సామర్థ్యం వస్తుంది, కొత్త శక్తి వస్తుంది దేవుణ్ణి పొందుకోటకు. హృదయము నూతన పరచబడితేనేమో దేవుని ఎక్కువ ప్రేమిస్తాం, స్పిరిట్ నూతన పరచబడితేనేమో ఎక్కువ పొందుకుంటాం. దీని కెపాసిటీ పొందుకునేది కదా. ఇది నూతన పరచబడిన కొద్దీ దేవుని ఎక్కువ పొందుకుంటాం, ఇది నూతన పరచబడిన కొద్దీ ఎక్కువ ప్రేమిస్తాం, ఎక్కువ ప్రేమించిన కొద్దీ ఎక్కువ పొందుకుంటూ ఉంటాము. సో హృదయం నూతన పరచబడాలి, మన ఆత్మ నూతన పరచబడుతూ ఉండాలి. అందుకే ఎప్పుడైతే మన ఆత్మ క్వికెన్ అయిందో, క్వికెన్ అంటే యాక్టివేట్ అయిందో, సిమ్ యాక్టివేట్ చేసుకోవటం మనకు అలవాటు కనుక, ఆ టర్మినాలజీలో చెప్తే అర్థమైంది కనుక, మన డెడ్ స్పిరిట్ రియాక్టివేట్ అయింది. క్వికెన్ అనే దానికంటే ఇప్పుడు ఇక మాట మార్చుకోవాలి మనం. యాక్టివేట్ అయింది, రియాక్టివేట్ అయింది. మన ఆత్మ రియాక్టివేట్ అయినాక క్రీస్తు దైవత్వం యొక్క జీవంగా మనలోకి యాడ్ అయ్యాడు. నంబర్ 2, ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ ఎల్ల వేళల మనలో నివసిస్తూ ఉన్నాడు. నంబర్ 3, ఎప్పుడైతే మన ఆత్మ ప్రభు ఆత్మతో కలిసి ఏకాత్మగా అయిందో అప్పుడు మన ఆత్మ ఈ ఫోర్త్ ఐటమ్ అవ్వగానే, 3 ఐటమ్స్ అయిపోయినాక ఫోర్త్ అవుతుంది. మన ఆత్మ ప్రభు ఆత్మతో కలిసి ఏకాత్మ అవుతుందో అప్పుడు అది షార్ప్ ఆర్గన్ అయిపోతుంది, పదునైనది అయిపోతుంది. దేనికి? To receive and contact the Lord. దేవునితో డైరెక్ట్ కాంటాక్ట్ లోకి వచ్చేస్తుంటది, చాలా షార్పన్ అయిపోతుంది. అప్పుడు ఏమైందంటే దేవుడి దర్శనాలు పొందుతుంటది, దేవుడి స్వరం వింటుంటది, దేవునితో క్లోజ్ కాంటాక్ట్ లోకి వచ్చేస్తుంది. అంటే 3 జరగాలి. ఫస్ట్ మన ఆత్మ రియాక్టివేట్ అవ్వాలి, క్రీస్తు ఆత్మ మన దేవత్వపు ఆత్మ మనలోనికి రావాలి. మూడవది ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మనలో జీవిస్తూ ఉండాలి. అన్ని చూసుకుంటుందండి. ఈ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా యేసు ప్రభు ఎలా జయం పొందాడో, పాపం లేనివాడిగా ఎలా బ్రతికాడో, పాపం లేనివాడిగా బ్రతికే కెపాసిటీ ఈ స్పిరిట్ లో ఉంది.
మరణించినా లేచే పవర్ ఉంది దీంట్లో, ఆరోహణమయ్యే పవర్ ఉంది, సింహాసనాసీనుడయ్యే పవర్ ఉంది, దేవత్వం ఉన్నది. ఇటువంటి ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మనలో ఎల్లవెల్లలా నివసిస్తుంది. ఫోర్త్ వన్, మన ఆత్మ ఆయన ఆత్మ ఏకమైపోగానే మన ఆత్మ ఎంత షార్పన్ అవుతుందంటే, ఆయన మనము ఒకటయ్యాం గనక నిత్యమైన స్వరం వింటూ, ఆయన సన్నిధి అనుభవిస్తూ, ఆయన సహవాసం అనుభవిస్తూ, ఆయన స్వరం వింటూ, ఆయన నడిపింపు ద్వారా ఈ జీవితం అద్భుతమైన జీవితంగా జీవిస్తాం. సో హృదయము కావాలి మనకు, స్పిరిట్ కావాలి. ఈ రెండింటి ద్వారా ఇంత అద్భుతమైన ఆశీర్వాదము మనం పొందుకుంటాం. ఎప్పుడూ కాదు, ఇప్పుడే ఈ లెసన్ వినగానే స్టార్ట్ అయిపోవాలి ఆ పని. ఇంత అద్భుతమైనది మనమే ఎన్కాష్ చేసుకోవాలి. సో దేవుడి చిత్తమైతే రేపు నెక్స్ట్ క్లాస్ లో the soul as the reflecting organ. ఇప్పుడు సోల్ పని ఏందో చూద్దాం. నెక్స్ట్ స్పిరిట్ పని నిన్న ఇవాళ చూసాం, అంతకుముందు హృదయం చూసాం. సో ఇప్పుడేమో సోల్ ఏం చేస్తుంది మరి అన్నది రేపు చూద్దాము. దేవుడి మాట దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. నైనా ఎంత చక్కటి మాటలు మీరు మాకు చెప్తున్నారు నాయనా, ఎంత లోతైన విషయాలు మాకు చెప్తున్నారయ్యా, ఎంత సత్యమైన మాటలు మీరు మాకు చెప్తున్నారయ్యా. నిజముగా నా తండ్రి ప్రభా, ఈ మాటలు వింటున్న దగ్గర నుంచి నాయన జీవితమే ఒక నూతన మలుపు తిరుగుతుంది నాయన, జీవితమే ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోతుంది నా తండ్రి ప్రభా. ఉన్నతమైన జీవితం జీవించగలుగుతున్నాం నాయన. మా భారం అంతా ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మీద వేసి నాయన, ప్రతి నిర్ణయానికి నాయన, ప్రతి పనికి నా తండ్రి మేము ఆత్మ మీద ఆధారపడి ఆత్మచేత నడిపించబడగలుగుతున్నాం. మా స్వయం చిత్తాన్ని నాయన మేము వాడట్లేదు నా తండ్రి ప్రభ. కేవలము దేవుడి ఆత్మ చిత్తమైంది మా జీవితంలో నాయన జరగాలని మేము కోరుకుంటూ ఆత్మలో జీవించే కృప మాకు దయచేశారు. ఇది మొదలుకొని నాయన జీవితాంతము పరిశుద్ధాత్మలో ఏకీభవించి బ్రతికే కృపను మాకు దయచేయండి అయ్యా. అంతేకాదు నా తండ్రి, మాలో ఎన్నెన్ని గొప్ప విషయాలు ఉన్నాయో మేము తెలుసుకున్నాం నాయన. మా ఆత్మను నాయన రియాక్టివేట్ చేశారు నాయన అయ్యా. నా తండ్రి ప్రభా, సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ స్పిరిట్ క్రీస్తు ద్వారా మాలోకి వచ్చింది నాయన. ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మాలో జీవిస్తున్నాడు నాయన. ఎంత శక్తి గల ఆత్మ మాలో ఎల్లవేళలా జీవిస్తున్నాడయ్యా. అంతేకాక మా ఆత్మ మీ ఆత్మతో ఏకమైపోయింది నాయన. అందుకనే మా స్పిరిట్ షార్పన్ అయిపోయి నాయన మీ స్వరం వినగలుగుతున్నాం, మీ నడిపింపు తెలుసుకోగలుగుతున్నాం, ప్రశాంత జీవితం జీవిస్తున్నాం, నిశ్చింతగా జీవిస్తున్నాం, మీ మీద ఆనుకొని జీవిస్తున్నాం. ఈ లెసన్స్ విన్నాక నాయన ఎంతో ఆశీర్వాదించబడుతున్నాం. ఇది ఇప్పుడే కాదు నాయన, మా జీవితాంతం కొనసాగులాగున, ఇంకా వృద్ధి చెందులాగున మీ కృప మా అందరికీ దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.